మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. వెండి మీ జీవితంలో ఉన్న అతిపెద్ద సమస్యలను చిటికలో తొలగిస్తుంది. నిరాశలు, నిస్పృహలు ఎలా పోతాయి? శత్రువుగా ఉన్న వారిని మిత్రంగా ఎలా చేసుకోవచ్చు? మన చేయి జారిపోయిన విషయాలు కూడా మన వద్దకు ఎలా తెచ్చుకోవచ్చు అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ పరిష్కారం 100% మీకు కలిసి వస్తుంది. మీరు అనుకున్నవన్నీ జరుగుతాయి. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఒక చిన్న వెండి మేకును చేపించండి. మీ వైవాహిక జీవితంలో సమస్యలు ఉంటే, ఇద్దరి మధ్య అసలు కుదరకపోతుంటే, వారు చెప్పేది మీకు నచ్చకపోయినా, మీ వరుస వారికి నచ్చకపోయినా, మీరు సహజీవనం చేస్తున్నా, మీ మధ్య విభేదాలు వచ్చినా, ప్రేమికులని అది తెగిపోయేలాగా వచ్చినా, మనస్పర్ధలు లేకుండా అన్నీ ఈ వీడియోలో చెప్పిన విధంగా చేస్తే పటాపంచలవుతాయి. దంపతుల మధ్య గొడవలు, అత్తమారింటి సమస్యలు, ఎప్పుడూ ఇద్దరి మధ్య కొట్లాటలు జరుగుతూ ఉన్నాయా? అయితే మీరు ఒక అంగుళం కంటే పెద్దగా, 1.5 అంగుళం కంటే చిన్నగా ఒక వెండి మేకును తయారు చేయించి శుక్రవారం నాడు రాత్రి 11 గంటల తర్వాత 12 లోపల మీరు పడుకునే మంచానికి తల పైన మేకు ఉంచండి. ఎవరికీ కనిపించకపోతే ఇంకా మంచిది. అలా చేసి వదిలేయండి. మీ మధ్య ఎలాంటి సమస్యలు, భేదాలు, గొడవలు, మనస్పర్ధలు ఏమున్నా చిన్నగా తొలగిపోతాయి. మీకు తెలుస్తుంది కూడా. నిన్నటి వరకు మీకు వ్యతిరేకంగా మాట్లాడిన వారు కూడా మీ వైపు మాట్లాడతారు. ఎలాంటి దాంపత్య సమస్యలు అయినా తొలగిపోతాయి. మీ జీవితంలో సుఖ సంతోషాలు, ప్రేమ, ఆప్యాయతలు మళ్ళీ చిగురిస్తాయి. ఈ పని చేశాక మీ ఇద్దరి మధ్య ఇంకా ఎలాంటి సమస్యలు ఎదురురావు. ఆఫీసులో మీ సహోద్యోగుల వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయా? మీ పనుల్లో జాప్యం కలుగుతుందా? ఏ పని జరగక మనశ్శాంతిని కోల్పోయారా? చదువుకునే పిల్లలు ఉంటే వారికి చదువు మీద ఏకాగ్రత లేకపోతే, ధ్యాస మళ్ళుతుంటే, ఆటంకాలు, కాలేజీలో జాప్యం జరుగుతుంటే, మీరందరూ దీనికి సంబంధించిన ఒక టేబుల్ తప్పకుండా దాని మీద ఎక్కడైనా ఈ వెండి మేకును ఉంచండి. చెక్క ఉన్న చోట ఉంచండి. ఒకవేళ మీ టేబుల్ స్టీల్ది లేదా ఇనుపది అయితే ఒక చిన్న కుండ లాంటిది పెట్టి అందులో మేకును ఉంచండి. ఇలా చేసిన వెంటనే మీరు గమనిస్తారు, మీ పనులు పూర్తవుతాయి, జాప్యం తగ్గుతుంది, ఆఫీసులో ఉంటాయి, మీకెంతో లాభం. చదువు మీద ఏకాగ్రత, చదువు మీద. ఇది కాకుండా ఎవరైనా మీ సమస్యలు చాలా రోజులైనా లేదా ఎవరైనా మీ పడుకున్నా మీరు ఒక వెండి మేకును మీరు నిద్రించే మంచం తల మీ పనులు పూర్తవుతాయి. మిగతా పనులు కూడా వెంటనే ఈ పరిష్కారం దీనికి మంత్రాలు మంత్రాలు చేయవలసిన అవసరం లేదు. కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.